కాంగ్రెస్ పార్టీతోనే దివ్యాంగుల సంక్షేమం కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ వీరయ్య మాట్లాడుతూ మంగళవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఎమ్మెల్సీ ముచ్చుల దామోదర్ రెడ్డి గారి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. అంతకుముందు కొల్లాపూర్ చౌరస్తా నుండి హౌసింగ్ బోర్డు వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి దివ్యాంగుల కార్పొరేషన్ అమలు చేశారు. బీఆర్ఎస్ అండ్ బీజేపీ పార్టీలు ఏనాడు కుల వృత్తులను పట్టించుకోలేదని, దివ్యాంగుల వయోవృద్ధులను సంక్షేమ శాఖను స్త్రీ సంక్షేమ శాఖ శాఖలో విలీనం చేసి వారి హక్కులను హరించిన కేసీఆర్తో జతకట్టిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎందుకు ఓటు వేయాలని సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కార్పొరేషన్ సాధనా సమితి అధ్యక్షుడు కోట మల్లికార్జున్, దివ్యాంగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం, నాయకులు మీసాల మోహన్, పరశురాములు, శ్యామ్ సుందర్ తదితరులు పాల్గొన్నారు.
విజయ సంకల్ప యాత్ర టు వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు మరియు పెరక కులస్తుల తరపున కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం రాష్ట్ర చైర్మన్గా, పెరికల కార్పొరేషన్ సాధన సమితి చైర్మన్గా ముత్తినేని వీరయ్యన నేను రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర చేస్తూ ఉన్నాను. గాంధీ భవన్లో యాత్ర బయలుదేరి Hyderabad parliament, Malkajgiri parliament, Chevella, Bhuvanagiri parliament, Nalgonda, Khammam, Mahabubabad parliament, Warangal parliament, అలానే కరీంనగరు, నిజామాబాదు, పెద్దపల్లి పార్లమెంటు మీదుగా ఇవాళ మహబూబ్నగర్ పార్లమెంటు, నాగర్ కర్నూలు పార్లమెంటుకి చేరుకుంది. ఈ సందర్భంగా ఇక్కడ మిసాల మోహన్ గారు, శ్రీశైలం గారు, పరశురాం గారు అందరూ కూడా నా వికలాంగ సోదరులు ఘనంగా స్వాగతం పలికి ఒక నలభై వికలాంగ బైకులతోని ర్యాలీ తీశాము. వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మల్లు రవి గారి ఆ కళ్ళబుల్లి కబుర్లు చెప్పిందంటే అన్ని కళ్ళబుల్లి కబుర్లు. వికలాంగ ద్రోహుల పార్టీలు బీఆర్ఎస్ బీజేపీలు. పేజీ నెంబర్ యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి ఒకసారి చూడండి బీజేపీ మేనిఫెస్టోని. రెండు చేతులు లేని వికలాంగ సోదరి పారా అథ్లెట్ నెత్తిన మోదీ చెయ్యి కనపడుతుంది. మనం అందరం చూడగానే ఏమనుకుంటామంటే, అరే వికలాంగ క్రీడాకారుల గురించి, మహిళా వికలాంగ క్రీడాకారుల గురించి మోదీకి చాలా అభిమానం ఉంది, చాలా పాయింట్లు దాంట్లో చేర్చారు అనుకుంటాం.
ఒక్క పాయింట్ అంటే ఒక్క పాయింట్, ఒక్క అంశం కూడా వికలాంగ క్రీడల కోసం కేవలం ఫోటో మాత్రమే ఉంది.
దాంట్లో లేదు.
ఫోటో సోకు పెడితే ప్రపంచ అవార్డును కూడా మోదీ గెలుచుకుంటాడు.
ఎవరికన్నా
నేను అనుకున్నాను అప్పుడు మోదీ హస్తం అది దీవెనేమో అనుకున్నాను. ఇప్పుడు అర్థమైంది, మోదీ చెయ్యి, మోదీ దీవెన
అది వికలాంగుల
పై భస్మాసురాస్తమని. ఎందుకు వేయాలి బీజేపీకి వికలాంగులు ఓటు? నేషనల్ ట్రస్ట్కి చైర్మన్ పెట్టలేదు, అందుకే బీజేపీని ఓడించాలంటున్నాం, కాంగ్రెస్ని గెలిపించాలంటున్నాం. యాక్ట్ కమిషనర్లకి యాక్ట్ కమిషనర్కి జాతీయ వికలాంగుల హక్కుల చట్టం యాక్ట్ కమిషనర్లు నియమించలేదు. తొమ్మిది జాతీయ సంస్థలు కాంగ్రెస్ ఏర్పరిస్తే నాలుగు జాతీయ సంస్థలుగా విలీనం చేసిన బీజేపీ అండి. ఎందుకు ఓటేయాలి మీకు? ఎంపీ ల్యాడ్స్లో వికలాంగ నిధులు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు మీరు. మీకెందుకు బీజేపీకి ఓటేయాలి? కేంద్ర సర్వీస్ ఉద్యోగాల్లో వికలాంగులు పనికిరారు అని నిర్ణయం చేసిన పార్టీ బీజేపీ పార్టీ. అందుకనే బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకి మల్లు రవి గారికి ఓటేసి గెలిపిద్దామని చెప్తున్నాను. ఎంత దుర్మార్గం అండి వాళ్ళ మేనిఫెస్టోలో. కాంగ్రెస్ మేనిఫెస్టో చూడండి, కాంగ్రెస్ మేనిఫెస్టో ఆ టేబుల్ చూడండి. పేజ్ ఓపెన్ చేయగానే మొదటి టేబుల్లో ఈక్విటీ అని కింద లైన్లో దివ్యాంగుల సంక్షేమం అని ఉంటుంది. అసలు బీజేపీ మేనిఫెస్టో వికలాంగుల అంశం ఎక్కడుందో తెలియదు. ఆ ఎనభై తొంభై పేజీలు ఎతికితే నాకు ఒక లైన్ దొరికిందండి. ఏ లైన్ అంటే వికలాంగులకి ఇండ్లలో ప్రాధాన్యత ఇస్తాం. మేమేమో రోడ్ల మీద ఉంటున్నామా? మేము బిచ్చగాళ్ళమా? మాకు ఇండ్లు లేవా? ఇండ్లలో రిజర్వేషన్ ఇవ్వాలొచ్చిందా? కాంగ్రెస్ పార్టీ ఏనాడో ఇచ్చింది. వికలాంగ పరికరాలకి ప్రాధాన్యత ఇస్తారట. మరి వీటిని ఏమంటారు? దీన్ని దాన్ని వికలాంగ పరికరాలు అనరా? దేశవ్యాప్తంగా శిక్షణ ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి కదా. బీజేపీ మాకు పెడితే ఏం పెట్టాలి? సంక్షేమం ఏం చేస్తావు? ఆర్థిక సహకారం ఏం చేస్తావు? రాజకీయ ఎదుగుదల ఏం చేస్తావు? ఎంపీ సీట్లలో రిజర్వేషన్ ఇస్తావా? ఎమ్మెల్యేలుగా వికలాంగులు తయారు మిత్రులారా, నేను ఈ నాగర్ కర్నూలు పార్లమెంటులో ఉన్న ప్రతి వికలాంగుడికి, ప్రతి వితంతుకి, ప్రతి వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలకి, ఒంటరి మహిళలకి, కళ్ళు గీత బీడి చేనేత కార్మికులకి, పెరిక కులస్తులకి విజ్ఞప్తి చేస్తున్నాను.
పెట్టాలి.
మన సంక్షేమాన్ని చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, తల్లి లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి హస్తం గుర్తుకు ఓటేద్దాం. ఏ గవర్నమెంట్ వచ్చినా రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ అధికారం వచ్చింది. రెండున్నర సంవత్సరాల తర్వాత కార్పొరేషన్ చైర్మన్ అని నియమించారు. అంటే రెండున్నర సంవత్సరాలు వికలాంగుల సంక్షేమం గాలికి వదిలేశారు. కానీ మొదటి వంద రోజుల్లోనే మాకు అవకాశం ఇచ్చారు. మొదటి వంద రోజుల్లోనే అవకాశం ఇచ్చారు ఇలా. కాబట్టి హస్తం గుర్తు కోటేద్దాం, మల్లు రవి గారిని గెలిపిద్దాం. జై కాంగ్రెస్!